ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Telugu Desam party అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు మంగళగిరిలో tdp ఆఫీసులో ఆ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కొంతమంది ఎమ్మెల్యేలు రాలేదు, కొంతమంది ముఖ్య నాయకులు పార్టీకి సంబంధించి కీలక బాధ్యతలో ఉన్నారు. ఈ సమావేశానికి డుమ్మా కొట్టారు. టోటల్గా యాభై ఆరు మంది వరకు రాలేదు. ఈ విషయానికి సంబంధించి chandrababu naidu గారు చాలా సీరియస్ అయ్యారు. సీరియస్గా హెచ్చరికలు జారీ చేశారు. మీరు విస్తృత స్థాయి సమావేశానికి పార్టీ మీటింగ్కే రావటం లేదు, ఇంకా మీరు ప్రజలతో ఏం మమేకం అవుతారు, ఇంకా మీరు ప్రజల దగ్గరికి ఏం వెళ్తారు, ఎవరెవరు రాలేదు, అసలు ఎక్కడున్నారు, ఏంటి డీటెయిల్స్ కనుక్కుంటే కొంతమంది విదేశాల్లో టూర్లు వేస్తూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు విదేశాల్లో. ఇంకొంతమంది దైవ దర్శనాలకని చెప్పి వెళ్ళారు, ఇంకొంతమంది ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియదు, కనీసం ఇన్ఫర్మేషన్ లేదు. సో యాభై ఆరు మందికి సంబంధించి ఇలాంటి ఒక కీలకమైనటువంటి మీటింగ్కు రాకపోవటం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు, అసహనం వ్యక్తం చేశారు chandrababu naidu గారు. ఇది ఇంకోసారి రిపీట్ అయితే కనుక డెఫినెట్గా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అసలు ఏ ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఎన్ని రోజులు ఉంటున్నాడు, ప్రజల దగ్గరికి అసలు వెళ్తున్నాడా లేదా, ప్రజలతో మమేకం అవుతున్నాడా లేదా, ప్రజల సమస్యల పట్ల అతను ఆ సమస్యలను తెలుసుకుని పరిష్కారం దిశగా ప్రయత్నాలు చేస్తున్నాడా లేదా, ఇవన్నీ కూడా నేను క్లియర్ కట్గా రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నాను. మీ అందరి జాతకం నా దగ్గర ఉంది, మీరు సరిగ్గా పార్టీ సమావేశాలకే రావటం లేదు, ఇది మంచి పద్ధతి కాదు. ఈ విధంగా చేస్తే మీ నియోజకవర్గంలో మళ్ళీ మీకు టికెట్ రాదు, మళ్ళీ మీరు గెలిచే అవకాశం కూడా ఉండదు, టికెట్ ఇచ్చినా మీకు గెలిచే అవకాశం ఉండదు. కాబట్టి అలాంటి వాళ్ళ రిపోర్ట్స్ అన్నీ కూడా వాళ్ళ పనితీరుకు సంబంధించి ఎప్పటికప్పుడు మేము తెప్పించుకుంటాం. కొంతమంది తానా ఆట అని చెప్పి విదేశాల్లో వెళ్ళిపోతూ ఉన్నారు సమాచారం లేకుండా. కొంతమంది అసలు కనీసం పార్టీతో టచ్లో కూడా లేకుండా పోతా ఉన్నారు. అడిగేవాడు ఎవడున్నాడు, నేను నియోజకవర్గంలో ఉంటే ఎంత, లేకపోతే ఎంత, నేను ప్రజల దగ్గర ప్రతి గడపకు వెళ్ళి ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలతో మీరు మమేకం అవ్వండి, మన కార్యక్రమాలు ప్రజలకు చెప్తా ఉండండి, అప్పుడే మనం ప్రజల్లో మంచి పేరు సంపాదిస్తాం. లేదంటే కనుక వచ్చే ఎన్నికలకు సంబంధించి పూర్తిగా మనం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మనం కష్టపడుతున్నాం, ప్రజలకు మంచి చేస్తూ ఉన్నాం, అనేక పథకాలు తీసుకొస్తా ఉన్నాం, అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ప్రజలకు చెప్తేనే కదా, అవి వింటేనే కదా మళ్ళీ మనకు ఓటు వేసేది. ఒకవైపు ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం హామీలన్నీ కూడా ఇవ్వట్లేదు, మోసం చేస్తున్నాం, బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అంటూ వాళ్ళు మన మీద విమర్శలు చేస్తూ ఉన్నారు, జనంలోకి వెళ్తూ ఉన్నారు. కానీ వాళ్ళు జనం నమ్మే ప్రసక్తే లేదు. కానీ వాళ్ళు చేస్తున్న దానికి వ్యతిరేకంగా వాళ్ళు ఏదైతే అబద్ధాలు చెప్తున్నారో ఇవన్నీ కూడా అబద్ధాలు, నిజం ఏంటి, వాస్తవం ఏంటి, ఈ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పాల్సిన బాధ్యత మీకుంది కదా. మీరు నియోజకవర్గంలో తిరగకపోతే, ప్రజలతో కలవకపోతే ఎట్లా వర్కౌట్ అవుతుంది? చాలా సీరియస్ అంటే సీరియస్గా వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పుడు వణుకు స్టార్ట్ అయింది. ఎందుకంటే ఆయన Chandrababu Naidu గారు ఒక రిపోర్ట్ తెప్పించుకుంటా ఉన్నారు. ఈ ఏడాది కాలంలో ఏ ఎమ్మెల్యేకి ఎన్ని మార్కులు, ఏ ఎమ్మెల్యే ఎన్ని రోజులు ప్రజలతో ఉన్నాడు, ఏ ఎమ్మెల్యే ఎన్ని రోజులు పార్టీ మీటింగ్స్కు అటెండ్ అయ్యారు, ఇవన్నీ కూడా గతంలో ప్రభుత్వంలా, గతంలో ముఖ్యమంత్రులా Chandrababu Naidu గారు వ్యవహరించట్లా. ఎందుకంటే గతంలో ఇష్టం వచ్చినట్టుగా ప్రతిపక్షాలను తిట్టినా నడిచేది, ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టినా నడిచేది, ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వాళ్ళ నియోజకవర్గంలో లేకుండా ఎంజాయ్ చేసినా నడిచేది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం పట్టించుకునేవాడు కాదు. కానీ ఇప్పుడు అట్లా లేదు. Chandrababu Naidu గారు చాలా స్ట్రిక్ట్గా గడప గడపకు వెళ్ళాలి, ప్రజల్ని కలవాలి, ప్రజల సమస్యలు వినాలి, లేదంటే కనుక మిమ్మల్ని బేషరతుగా పార్టీ నుంచి దూరం పెట్టే అవకాశం ఉంటుంది, మీకు టికెట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రజలతో కలిసి పనిచేయండి అంటూ హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. గతంలో ఎప్పుడూ కూడా ఈ విధంగా పెట్టల. ఎందుకంటే కొంతమంది మీటింగ్ ఇట్లా వచ్చినట్టే వచ్చి రిజిస్టర్లో సిగ్నేచర్ పెట్టి వెళ్ళిపోతా ఉన్నారట కొంతమంది నాయకులు. ఇది కూడా ఆయన దృష్టికి వచ్చింది. మీరు పని చేయాలన్న ఒక మనసు లేకపోతే, ప్రజలకు మంచి చేయాలన్నటువంటి ఆ తపన లేకపోతే మీరు రాజకీయాల్లో ఉండి కూడా వేస్టే అని చెప్పి చాలా సీరియస్గా Chandrababu Naidu గారు వార్నింగ్ ఇచ్చినట్టు పరిస్థితుంది. ఈ మీటింగ్లో Chandrababu Naidu గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద ఆ పార్టీలో చాలా సీరియస్గా చర్చ జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా వ్యవహరించలేదు. ఎందుకంటే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎట్టి పరిస్థితుల్లో ఈ కూటమి గవర్నమెంట్ మళ్ళీ రావాల్సినటువంటి అవసరం ఉంది, తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం ఉంది, అదొక చారిత్రాత్మక ఎన్నికలుగా చూడాల్సిన అవసరం ఉంది. అప్పుడు గెలిస్తేనే ఈ ప్రజలకు మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం, ఈ రాష్ట్రానికి మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం. దానికి తగ్గట్టుగా కష్టపడి పని చేయాలి. సంవత్సరాల పాటు మనం ఎంజాయ్ చేసేసి చివరి సంవత్సరంలో ప్రజల్లో ఉంటే మనం గెలిచేస్తాములే అనుకోవటానికి లేదు. ప్రజలు ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉన్నారు, ప్రతి కార్యక్రమాన్ని గమనిస్తూ ఉన్నారు, ప్రతి పథకాన్ని కూడా నిశ్చితంగా పరిశీలిస్తూ ఉన్నారు. సో ఏ తప్పు చేసినా సరే, అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే, ప్రజల్లో మనం చులకనవటం ఖాయం. చాలా జాగ్రత్తగా మనం ప్రజల్లో ఉంటూ పనిచేసుకుంటేనే మళ్ళీ మనం ఎన్నికల్లో గెలవగలుగుతామని చెప్పి చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఎమ్మెల్యేలు తమ తీరు మార్చుకుంటారో లేదో.